కొత్త మైక్రోసాఫ్ట్ క్యాంపస్ హైదరాబాద్ IT జర్నీలో మైలురాయి అన్నారు తెలంగాణ CM Revanth Reddy. Microsoft India ఇటీవలే 25 ఏళ్లు పూర్తి చేసుకుందని, హైదరాబాద్ నుంచి గ్లోబల్ ఇన్నోవేషన్ ఇంపాక్ట్ క్రియేట్ చేశారని చెప్పారు.
మైక్రోసాఫ్ట్ విస్తరణతో యువతకు మరిన్ని ఉద్యోగాలు లభించనున్నాయన్నారు CM Revanth Reddy. యువతకు మరింత సాధికారత కల్పిస్తుందన్నారు. భవిష్యత్ అంతా ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ they అని మైక్రోసాఫ్ట్ తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఏఐ ఫౌండేషన్ అకాడమీని ప్రారంభించడంలో భాగస్వాములుగా ఉన్నాయన్నారు. భాగస్వామ్యంతో తెలంగాణ మైక్రోసాఫ్ట్ 500 ప్రభుత్వ పాఠశాలల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్యను ప్రవేశపెట్టబోతున్నాయని తెలిపారు. గవర్నెన్స్ అండ్ పబ్లిక్ సర్వీసెస్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించనున్నామని CM Revanth Reddy వివరించారు. ఈ పెట్టుబడి తమ స్టార్టప్ ఎకోసిస్టమ్ ను బలోపేతం చేయడంతో పాటు mentorship, AI tools, global network access ఇస్తుందని తెలిపారు. తమ ప్రభుత్వ సహకారంతో మైక్రోసాఫ్ట్ ఏఐ సెంటర్ ఏర్పాటు చేస్తోందని, ఈ కేంద్రం ఏఐ నాలెడ్జ్ హబ్ సహా క్లౌడ్ ఆధారిత ఏఐ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తుందని కామెంట్ చేశారు. మైక్రోసాఫ్ట్ నిరంతరం కొత్త సాంకేతికతను అభివృద్ధి చేస్తూ వినియోగదారులకు ఉపయోగకరమైన ఉత్పత్తుల్ని, సేవల్ని అందించడానికి కృషి చేస్తోందన్నారు CM Revanth Reddy. తెలంగాణపై నమ్మకముంచిన మైక్రోసాఫ్ట్ లీడర్షిప్ టీంకు ధన్యవాదాలు తెలిపారు. ఆవిష్కరణల పట్ల మీ నిబద్ధత తెలంగాణ రైజింగ్ విజన్ కు తోడవుతోందని, తెలంగాణ ప్రభుత్వం మొదటి నుంచి మైక్రోసాఫ్ట్ కు సానుకూలంగా ఉందని చెప్పారు.